Hi hello welcome to our channel Smart Life Sri. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారండి? అంతకన్నా ముందర అందరికీ కూడా దీపావళి పండుగ శుభాకాంక్షలు. ఆ పండుగని అందరూ కూడా చక్కగా సేఫ్గా జరుపుకున్నారని అనుకుంటూ మరి ఇంకా మా ఇంటి దీపావళి విశేషాలతో మీ ముందుకు వచ్చేసింది మీ స్మార్ట్ లైఫ్ శ్రీ. నిజం చెప్పాలంటే చాలా రోజులు రోజులు కాదండి, నెలలే అయిందనుకుంటా నేను వీడియో అనేది అప్లోడ్ చేసి. సో మంచి సందర్భం, మంచి పండగతో మళ్ళీ మీ ముందరికి వచ్చేసాను. అలాగే మా ఇంట్లో నేను డెకరేట్ చేసుకున్న ప్రతి అంగుళం అంగుళం అని చెప్పచ్చండి. అలా ప్రతి ప్లేస్ని కూడా చాలా చక్కగా అయితే, అందులోనూ దీపావళి అంటే మనకి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా సరదా. ఇంటి డెకరేషన్తో పాటు పూజ కూడా చాలా ఇంపార్టెంట్ కదండి. సాయంత్రం అయ్యేసరికి లక్ష్మీ పూజ, అలాగే ఇంటి ముందు దీపాలు, ఇంట్లో ప్రతి మూల మూల కూడా చక్కగా అలంకరణ చేసుకోవాలని ఎందరికో అందరికీ కూడా మనసులో ఉంటుంది కదండి. మరి అలాగే మీ అందరిలాగే మా ఇంట్లో కూడా ఇదిగోండి, ఎప్పుడు కూడా చాలా వరకు నా ఛానల్లో అంటే వీడియోస్లో చూపించేది మా ఇల్లే ఎక్కువగా చూపిస్తూ ఉంటాను. నేను ఇలా అనేది రెడీ చేసుకున్నానండి, మా ఇంట్లో ఇలా అనేది సర్దుకున్నానని. అలాగే మరి అన్నీ చూపించుకున్న మనం దీపావళి రోజు చేసుకున్న డెకరేషన్ కానివ్వండి, లేదంటే పూజ కానివ్వండి, మరి ప్రతి గది కూడా ఎలా సర్దుకున్నాను ఇవన్నీ కూడా చాలా చక్కగా ఎప్పటిలాగే మీతో అయితే షేర్ చేసుకోవడానికి ఈ వీడియోతో మళ్ళీ కొత్తగా అయితే మీ ముందుకు వచ్చాను. సో అప్పుడులాగే నన్ను ఆదరించండి, మన వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని మరింత ఎదగడానికి ఈ పండగ నాడు విషెస్ చెప్తూ మరి ఇదిగోండి ఎంట్రన్స్ అనేది ఇలా అయితే డెకరేట్ చేసుకున్నాను అండి. ఎంట్రన్స్లో ఎప్పుడూ కూడా నార్మల్గా మాకు ఎప్పుడు కూడా అంటే మనకి తలుపు చుట్టూ కూడా ఎప్పుడు అంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా దీపాలు అంటే కలర్స్ లైట్స్ అనేవి పెట్టుకుంటామండి. ఇప్పుడు గోడ కింద అక్కడ కలర్స్ లైట్స్ వెలుగారుతున్నాయి కదా, వాటిని అయితే మాత్రం ప్రత్యేకించి ఈ దీపావళికి అయితే తీసుకుని ఇట్లా అయితే అంటించుకున్నాం. ఇక ఎప్పట్లాగే లక్ష్మీదేవిని ఆహ్వానించాలి పండగ రోజు అంటే మనం గడపకి ఎప్పుడు కూడా పసుపు కుంకాలతో ముగ్గులు అనేవి వేసుకుంటాం. ఇక వాకిలి ముందర ఇదిగోండి ఇలా ముగ్గు అనేది పెట్టేసుకున్నాను. ఎప్పుడు కలర్స్తో అయితే వేసుకుంటాను, కానీ మరేమోనండి పని ఒత్తిడి, అలాగే రాను రాను వయసు పడ్డం, అంటే ఏడాది ఏడాదికి మనలో కూడా మార్పు వస్తూ ఉంటుంది కదండి. అందుకే నార్మల్గా కలర్స్ అనేవి మార్నింగ్ వేయలేదు, కానీ సాయంకాలం మన దీపావళి అంటే దీపావళి పెట్టుకునే ముందర మళ్ళీ వీధి వాకిలి ఊడ్చుకుని ముగ్గులు అవి వేసుకుంటాం కదండి, అప్పుడైతే మాత్రం కలర్స్ పెట్టుకున్నాను. ఇక నార్మల్ ముగ్గులా కాకుండా చాక్ పీస్తో అయితే ఇలా చక్కగా అది కూడా దీపాల ముగ్గే వేసుకున్నానండి. ఎందుకో మరి కళగానే అనిపించింది ఇట్లా వేసుకున్నా కూడా. అంటే మాకు వాకిలి కూడా చిన్నదండి అపార్ట్మెంట్ వల్ల, ఎదురుగుండా వాళ్ళ ఫ్లా ఫ్లాట్ అనేది వచ్చేస్తుంది కదా, అందుకని మరీ పెద్దది వేసిన గాడిగా వాళ్ళ గమ్ గుమ్మం ముందరికి పెట్టి పెట్టేసినట్టుగా ఉంటుంది. అందుకే కొద్దిగా చిన్నగా అయితే వేసుకుంటాను. ఇక ఎంట్రన్స్లో కూడా ఇలా బంతిపూల దండలు అవి అన్నీ చూశారు కదండి, అవన్నీ కట్టుకుని మామిడి తోరణాలతో రెడీ అయితే అయిపోయి ఇదిగోండి మార్నింగ్ అయితే ఇది దీపావళి మార్నింగ్ మన వ్లాగ్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఎర్లీ మార్నింగ్ లేచాను, శుభ్రంగా స్నానం అది చేసేసాను. ఎప్పట్లాగే అంటే నేను నార్మల్ డేస్లో కూడా స్నానం చేసి అన్ని పనులు ఇవన్నీ చేసుకుంటానండి. ఇక పండగ అంటే ప్రత్యేకించి ఇంట్లో అందరికీ కూడా మనం మార్నింగ్ లేచిన తర్వాత ప్రతి పనికన్నా ముందర మనకి కాఫీ అనేది ఘుమఘుమలాడుతూ ఉండాలి. ఇలాంటి ఒక స్ట్రాంగ్ కాఫీ తాగామంటే పని బడలిక అనేది తెలియకుండా చక్కగా పనులు అనేవి సాఫీగా అయితే పరిగెడుతూ ఉంటాయి కదండి. అందుకే మార్నింగే లేచిన తర్వాత నేను దీపారాధన చేసుకుని పాలనేవి ఎప్పుడు కూడా కాచి అవి నైవేద్యం పెట్టుకుని తర్వాత ఇంటిల్లిపాది కాఫీ అనేది తాగుతాం. అలాగే మార్నింగ్ లేచాను, పాలనేవి కమగండి కాగిపోయి ఇక దీ డికాషన్ అనేది తీసి ఇక్కడ అందరూ లేచేలోపు చక్కగా నమ్మకం చమకం అనేది పెట్టేసుకున్నానండి. ఇల్లంతా చూశారు కదా, చక్కగా అయితే మారుమోగిపోతుంది. పండగ వాతావరణం అంటే ఇలాగే ఉంటుంది కదండి. ఒక పక్క దేవుడి వానికి సంబంధించిన పాటలు, స్తోత్రాలు అన్నీ కూడా మనకి వినిపిస్తూ పనులు చేసుకుంటే ఉత్సాహంగా ఉంటుంది. ఇక ఎంట్రన్స్ అనేది చూశారు. ఇక బ్యాక్ సైడ్ మాకు బాల్కనీలో తులసమ్మ, పక్కన మన కృష్ణయ్య ఉన్నారు కదండి. వాళ్ళ దగ్గర కూడా శుభ్రం చేసేసుకున్నాను. ఇక తులసమ్మకి పసుపు అనేది గడపలో ఎట్లా రాసుకున్నానో తులసికోట ఉంది కదండి, ఆ తులసికోట అంతటికి పసుపు అనేది రాసేసుకుని చక్కగా ముగ్గులు పెట్టేసుకుని పసుపు కుంకాలు పెట్టుకుని కృష్ణయ్య ముందు కూడా పాదాలు అనేవి వేసుకుని ఇక రోజువారీ పూజ అంటే ఇక నేను మార్నింగ్ ఎప్పుడు కూడా పంచోపచార పూజ చేసుకుంటానండి. యాజ్ టీజ్గా ప్రతిరోజు చేసుకున్నట్లే ఈరోజు దీపావళి అయినా కూడా పంచోపచార పూజ చేసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ సాయంకాలం తిరిగి నేను షోడశోపచార పూజ అనేది లక్ష్మీదేవికి వినాయకునికి చేసుకుంటాను. అందుకని ముందుగానే ఎన్ని దీపాలు అనేవి పెట్టుకుందాము అనుకుంటున్నానో వాటన్నిటినీ కూడా ఇలా గదిలో అయితే పెట్టేసుకున్నానండి. మళ్ళీ సాయంకాలం నాకు హడావిడి అయిపోతుంది పూజలో అని చెప్పి ఇలా మామిడి తోరణాలతో చక్కగా దేవుని గదంతా అలంకరణ చేసుకుని ప్రతి పటానికి పువ్వులతో అయితే ఇట్లా అలంకరణ చేసుకుని కామాక్షి దీపాలు అన్నిటినీ కూడా సాయంకాలం ఏంటంటే వెలిగిస్తాను. అందుకని ముద్దు ముందు కొన్ని దీపాలకి ఇక్కడ మీకు చూపిస్తున్న కొద్దిగా పెద్ద ఇత్తడి కుందులు మాత్రం ఈ సంవత్సరం అయితే తీసుకున్నాను. బట్ ఆన్లైన్ అయితే కాదండి, నార్మల్గా డైరెక్ట్గా నేను షాప్లోనే అయితే తీసుకున్నాను. ఇక అన్ని పటాలకి కూడా కలర్స్గా పువ్వులన్నింటినీ కూడా పెట్టుకుని ఇందాక చెప్పాను కదండి, నార్మల్గా షా షోడశోపచార పూజ సాయంత్రం చేసుకోవడానికి కొద్దిగా అక్షింతలు అలాగే వస్త్రం యజ్ఞోపేతం అన్నింటినీ కూడా రెడీ అయితే చేసుకుని మార్నింగ్ చేసుకోవాల్సిన పంచోపచార పూజను చేసుకుని స్వీట్తో పాటుగా పాలను కూడా నైవేద్యం అనేది పెట్టేశానండి. ఇక్కడ చూపిస్తున్న ఈ దండను కూడా రీసెంట్గా తిరుపతిలో కింద గోవిందరాజ స్వామి గుడి దగ్గర అయితే తీసుకున్నానండి. త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే బేరమాడి తీసుకున్నాను. వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్పారు. ఆ గోవిందరాజ స్వామి గుడి దగ్గర కొద్దిగా బేరాలు బాగానే ఉంటాయండో, మనకి బాగానే ఇస్తూ ఉంటారు చక్కగా. అందుకని కొండ మీద కన్నా దిగువ తిరుపతిలో కొండ దగ్గర తీసుకోవటం చాలా రీజనబుల్గా అయితే రేట్స్ ఉంటాయని నాకైతే అనిపిస్తుంది. ఇక ఇంట్లో చూసేసాం, బయట చూసేసాం. బయట తులసమ్మ దగ్గర ముగ్గు పెట్టుకున్నానండి అని చెప్పాను కదండి. రండి మరి మన తులసమ్మను కూడా ఒక్కసారి చక్కగా అమ్మవారి అలంకరణ కూడా ఒకసారి చూద్దాం. సాయంకాలం ఇక్కడ దీపాలు కోటలో దగ్గర పెట్టుకుంటే ఎంత బాగుంటుందండి ఆ చీకట్లో. నాకు ఎందుకో కార్తీక మాసం వస్తుంది అంటే ఈ దీపాల పండుగ అనేది చాలా ఈ రోజు నుంచే మొదలవుతుంది. నెల అంటే రోజు పెట్టుకోవద్దని ఎవరన్నారండి, మూడు వందల అరవై ఐదు రోజులు చక్కగా దీపారాధన చేసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే ఒక పద్ధతిగా మనం కార్తీక మాసం అంటే నియమం తప్పకుండా ప్రతిరోజు కూడా పెట్టుకుంటాం కాబట్టి తులసికోట అనేది చాలా కలకలాడిపోతూ ఉంటుంది కార్తీక మాసంలో కదండి.
అందుకనే ఒక పచ్చటి పువ్వుల్ని ఒక చిన్న డబ్బాలో వేసుకుని ఇలా అలంకరణ చేసుకుని అమ్మవారి ముందు కూడా డెకరేట్ చేసుకుని ఇక ఇంట్లో పులిహార అలాగే పరమాన్నము అయితే చేసేసానండి. చేసి నైవేద్యం పెట్టి సా ఇంకా సాయంకాలం మనం దీపాలు పెట్టే వేళకి మనం ఇంట్లో కూడా కొద్దిగా మనం పువ్వులు లేదంటే రంగులు ఇలాంటి డెకరేషన్ అనేది దీపావళి అంటే కొద్దిగా అలంకరణ చేసుకుంటాం. వాటి కోసం ఇదిగోండి ఇలాగ కొత్త ప్రమిదలు అనేవి తెచ్చుకున్నాను. వాటితో పాటుగా ఇంట్లో కల్పవృక్షం ఉంది. ఈ కల్పవృక్షం నేను లాస్ట్ ఇయర్ శ్రావణ మాసంలో తీసుకున్నానని చాలా వీడియోస్లో అయితే అప్లోడ్ చేశాను. ఇక వాటితో పాటు ఇంట్లో మనకు ఉండే ఈ కుబేర దీపాలు అంటే ఎన్నెన్ని దీపాలు అనేవి మనకు ఉన్నాయి అనేవి అవన్నీ కలెక్షన్ చక్కగా దగ్గర పెట్టుకుని ఇప్పుడు చూపిస్తున్న వీటినైతే మాత్రం సాయంకాలం దీపాల టైంకి అయితే డెకరేట్ చేసుకుంటున్నానండి. వీటికి ఒక ఇత్తడి పళ్ళాన్ని అయితే తీసుకున్నాను. మనకి మెజర్మెంట్గా అంటే మనకి వేసే పువ్వులు అనేవి కలిసిపోకుండా ఇక్కడ నేను బంతి పువ్వులు దండతో పాటుగా ఆ లూజ్ పువ్వులు అనేవి ఒక హాఫ్ కిలో అయితే తెచ్చుకున్నానండి. ఒకటి మనకి పసుపు చా పసుపు బంతి అలాగే ఆరెంజ్ కలర్లో ఉండే బంతి పువ్వులండి. వాటిని కొద్దిగా రెక్కలను అయితే కట్ చేసి మెజర్మెంట్ అంటే కలిసిపోకుండా పెద్దగా మెజర్మెంట్ అంటూ ఏం లేదండి. ఆ ప్లేట్కి హాఫ్ హాఫ్ చొప్పున అంటే ఈక్వల్గా రావడం కోసం స్కేల్ని అయితే ఇలా పెట్టుకుని ఒకవైపు రెండు కలర్స్ బంతి పువ్వుల యొక్క రెక్కల్ని అయితే ఇలా వేసుకుని మధ్యలో మనకి రంగులు అంటే బయట మనం ముగ్గుకు వేసుకునే కలర్స్ ఉంటాయి కదండి, ఆ కలర్స్ని అయితే టీ జాలీ ఉంటుంది కదా దాంతో అయితే ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసేసి మధ్యలో మనకి ముగ్గు వేసుకునే ప్లేట్స్ కూడా ఇలా వస్తూ ఉంటాయి పాదాలు. ఆ పాదాల మీద మాత్రం వైట్ కలర్ ముగ్గు, మన దగ్గర నార్మల్గా ముగ్గు ఉంటుంది కదండి, ఆ వైట్ కలర్ ముగ్గుతో ఇలా పాదాలు అనేవి వేసి దాంట్లో ఇలాగ ప్రమిదలు అనేవి రెడీ చేసుకున్నాను. ఎంత బాగుందో కదండి, నాకైతే చాలా చాలా నచ్చింది. ఇది ఎంట్రన్స్లో పెడదామని అనుకుంటున్నాను. ఇక ఇంకొక పళ్ళెం ఇత్తడి పళ్ళాన్ని తీసుకుని కొద్దిగా మనకి కోకోనట్ ఆయిల్ కొబ్బరి నూనె అయితే మొత్తం స్ప్రెడ్ చేసేసానండి ఆ ప్లేట్ అంతటికి. అలాగే ఇంట్లో మనకి కుక్కర్కి పెట్టుకునే మూతకి ఉండే గ్యాస్ కటర్ ఉంటుంది కదండి, పాతవేదైనా లేదంటే మీరు ఏదైనా మెజర్మెంట్ కొలతగా రౌండ్గా ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే ఆ పాతది తీసుకుని మధ్యలో పెట్టుకుని అలాగే ఇందాకటి విధంగా ఇందాక పింక్ పెట్టినట్టే ఇక్కడ మధ్యలో గ్రీన్ అనేది ఆ టీ జాలీతో శుభ్రంగా ఆ గ్రీన్ కలర్ అంతా కూడా ఇట్లాగా ఈక్వల్గా అయితే స్ప్రెడ్ చేసుకున్నాను. ఆయిల్ అప్లై చేయడం వల్ల మనకి పైకి గాలికి లేచిపోకుండా అది అంటుకుని ఉంటుంది. చుట్టూ ఇక నార్మల్ ముగ్గుతో అయితే ఇలా అంటే వైట్ ముగ్గుతోనే ఇట్లా మనకి సర్కిల్ సర్కిల్స్గా అయితే గీసుకుంటే ఇదిగోండి పళ్ళెం అంతటికి చక్కగా అయితే ఇలా అందంగా వచ్చింది. ఇక సైడ్స్ బోర్డర్స్ మన ఇష్టం అండి. నేనైతే పింక్ దాంతో అక్కడక్కడ అయితే చుక్కలు పీలాగా పెట్టుకుని స్ప్రెడ్ చేశాను. మధ్యలో ఆరెంజ్ కలర్స్, మధ్యలో గ్యాప్ ఉంది కదండి, దానికైతే ఆరెంజ్ చుక్కల్లాగా పెట్టుకుని వాటిని కూడా ఈక్వల్గా అయితే స్ప్రెడ్ చేసి చక్కగా ఒక మంచి కలర్ఫుల్ ప్లేట్ని అయితే తయారు చేసుకున్నానండి. నాకు ఈ విధంగా ఒక మూడు అయితే చేసుకున్నాను. దీని తర్వాత ఇంకొకటి అయితే చేశాను, చూపిస్తాను. ఇక పాదాలు అంటే ఇక్కడ ఆ పాదాల మీదే మనకి దీపాలు పెట్టేటట్టుగా అయితే ఉందండి నా దగ్గర. అట్లా అమ్మవారి పాదాలలాగా ఈ పళ్ళెంలో అయితే కూర్చోపెట్టుకుని దాంట్లో కూడా దీపాలను అనేవి వెలిగించుకుందామని. ఇది ఎంట్రన్స్లోను. ఇక ఈ పాదాలు అనేవి ఏంటంటే అమ్మవారిని చక్కగా మా ఇంటి మధ్యలో కూర్చోపెట్టాలి అని చెప్పి ఒక రెండు ప్లేట్లను అయితే రెడీ చేసుకున్నానండి. ఇక ఇక్కడ మూడవది ఏంటంటే దీనికి కూడా నేను ఇక్కడ మెజర్మెంట్ కోసం స్కేల్ తీసుకున్నాను. కానీ మీరు ఏదైనా నార్మల్గా మనకి ఏదో ఒక పుల్లలు ఉంటూ ఉంటాయి కదండి, వాటిని కూడా ఇలాగ బై సిక్స్ అంటే అడ్డంగా, నిలువుగా, క్రాస్గా ఆరు రకాలు. ఇక్కడ మీరు ఇందాక చూపించిన కలర్స్ అయినా వేసుకోవచ్చు. నా దగ్గర పువ్వులదైతే ఉంది కాబట్టి బంతి పువ్వుల రెక్కలను అలాగే గులాబీ పూలతో ఆ ప్లేట్ అంతటిని కూడా బై సిక్స్ కింద చేసుకుని ఈక్వల్గా రెండు రెండు రకాలు చూసే ఉంటారు. పసుపు బంతి, ఆరెంజ్ బంతి, గులాబీ పూలు ఆపోజిట్ ఆపోజిట్గా అయితే వేసుకుని పళ్ళెం మధ్యలో ఒక వైటు చామంతి రెక్కల్ని వేసి ఒక తమలపాకు కానీ మామిడాకు కానీ ఏదైనా వేసుకుని అమ్మవారిది ఏదైనా విగ్రహం ఉంటే విగ్రహం పెట్టుకోండి. నా దగ్గర అయితే ఇలాగా చిన్న పటంలాగా ఉంది, దాన్ని అయితే పెట్టుకుని పెట్టుకున్నాను. ఇక అలాగే కాకుండా మనం ఎక్కువగా అమ్మవారిని కలసంలో అయితే కొలుస్తూ ఉంటాం కదా, అలా చిన్న ఇత్తడి ఏదైనా కలసం పెట్టుకోవచ్చు. దాని మీద చిన్న ప్లేట్ పెట్టుకుని అమ్మవారిని ఇట్లాగా పటం కానీ ఏదైనా విగ్రహం కానీ పెట్టుకుని, ఇది కేవలం అలంకరణకి మాత్రమేనండి. పూజలో పెట్టుకునే వాళ్ళు పూజలో పెట్టుకోవచ్చు, నేనైతే అలంకరణకి మాత్రం పెట్టుకుంటున్నాను. దానికోసమే ఇట్లాగ ప్లేట్లో పువ్వులన్నింటినీ సిద్ధం చేసుకుని చిన్న కలసము పైన చిన్న ప్లేటు పెట్టుకుని పైన చిన్న అమ్మవారిది పెట్టుకున్నానండి. చాలా చాలా అయితే నచ్చింది. ఇట్లా మూడు రకాలైతే సిద్ధం చేసుకున్నాను. ఇవి ఎక్కడెక్కడ పెట్టాను ఏంటి అని చెప్పి మీకు తెలియాలి అంటే మీరు చిట్ట చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా మరి నా వీడియోని చూస్తారని అనుకుంటూ మరి ఇంకా మరొక్కసారి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఎందుకంటే ఇదిగోండి సాయంత్రం అయిపోయింది, మనకి పగలంతా పండగ ఒక ఎత్తు, దీపావళి అంటే సాయంకాలం ఒక ఎత్తు. అందుకనే సాయంకాలం అయిపోయిందండోయ్, ఇంకా హడావిడి హడావిడి అనేది ఇప్పటి నుంచే మనకి మొదలైపోతుంది కదా. ఎంట్రన్స్లో కూడా మరలా మార్నింగ్ వేసిన ముగ్గంతటిని కూడా క్లీన్ చేసి శుభ్రం చేసుకుని తడిబట్ట పెట్టేసుకుని ఇదిగోండి మార్నింగ్ చెప్పినట్టుగానే ఇప్పుడు కలర్స్తో అయితే ముగ్గు అనేది పెట్టుకున్నానండి. దీంట్లో అయితే దీపాలు పెట్టుకుంటాను. ఇక ఇందాక కూడా చెప్పాను, ప్రసాదం అనేది రెడీ చేసుకుని సాయంత్రం నేను షోడశోపచారాలతో పూజ అనేది చేసుకుంటానండి. అలాగే ప్రతి ఇంట్లో ఉన్న ఆ ప్రమిదలు కానీ లేదంటే మనం ఇంట్లో వాడే కుందులు అన్నీ కూడా మార్నింగే నేను రెడీ అనేది చేసుకున్నాను. వీటన్నిటినీ కూడా ఇలా వెలిగించుకున్నానండి. ఈ ఇత్తడి దీపాలేనండి నేను కొత్తగా తీసుకున్నామని చెప్పాను కదా. అలాగే ఎంట్రన్స్లో ఇలా అయితే రెడీ చేసుకున్నాను. చాలా చాలా బాగుంది. ఇలా పక్కనే అయితే లక్ష్మీ అమ్మవారి విగ్రహం అనేది పెట్టుకుని అమ్మవారి ముందర కూడా ఆ ఆకులతోనూ అలాగే ఉర్లితోనూ అటు ఇటు కూడా చక్కగా దీపాలతోనూ అయితే రెడీ చేశాను. రండి మరి ఇంకా మీ అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలతో ఇదిగోండి మరి ఆ బయట పెట్టడానికి కొన్ని రెడీ అనేది చేశానన్నాను కదా. ఇదిగోండి ఇందాక మనం తయారు చేసుకున్న అమ్మవారి పాదాలను అదేనండి మధ్యలో అయితే పెట్టుకుని అటు ఇటు ఆ బంతిపూల డెకరేషన్ చేసుకున్నాను కదండి, ఆ ప్లేటేనండి ఇది. అది ఎక్కడ పెడతాను అనేది ఎంట్రన్స్లో చూపిస్తానన్నాను కదా. మరి ఇంకా రాత్రి చీకటి అనేది అయిపోతుంది. మా ఇంటి వాకిలి అనేది దీపావళి రోజు ఇలా అయితే కళకళలాడుతుంది. ఒకసారి మీ అందరికీ కూడా ఎంట్రన్స్ నుంచి చూపిస్తాను. ఇందాకడ వేసుకున్న కలర్స్ ముగ్గు అనేది ఉంది కదండి, అది కూడా దీపాలతోనే పెట్టుకు అంటే దీపాల మోడల్లోనే పెట్టుకున్నాను. ఆ దీపాల మధ్యలోనే ఇందాక చేసుకున్న కలర్ఫుల్ ప్లేట్లో దీపాలను వెలిగించి పెట్టుకున్నానండి. ఇంకా మిగతా ప్రమిదలన్నింటినీ కూడా రెడీ అయితే చేసుకుని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఇదిగోండి ఇలా అయితే రెడీ చేసి ఆ ఎంట్రన్స్లోను అలాగే వెనక అమ్మవారి అంటే మన తులసమ్మ కృష్ణయ్య బృందావనంలోను అన్నిట్లోనూ పెట్టేసి వద్దాం రండి. మరి ఇంకా మా ఇల్లు నేను నెమ్మది నెమ్మదిగా చూసుకుంటూ ఒక్కొక్క ప్లేస్ని కవర్ చేస్తూ మీరు కూడా చూసి వినండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి లైటింగ్స్ వెలుగుతున్నాయి. అలాగే కొట్టొచ్చినట్టుగా అసలు మా దేవుడి గది అనేది నాకు చాలా చాలా నచ్చేసిందండి దీపావళి రోజు. ఇక ఎంట్రన్స్లో ఇదిగోండి పాదాలతో కూడిన ఆ అమ్మవారి పాదాలు లోపలికి మనం ఆహ్వానించాలి కదా అమ్మవారిని, అందుకనే లోపలికి ఇలా వస్తున్నట్టుగా చుట్టూ అయితే స్టార్టింగ్లో దీపాలు అనేది పెట్టుకున్నాను. అలాగే ప్రతి ప్లేస్ని కూడా కవర్ చేసుకుంటూ ఒక్కొక్క దీపాన్ని ఒక్కొక్క మట్టి ప్రమిదలోని దీపాలని వెలిగించుకుంటూ ఇక్కడిక్కడ చూపిస్తున్న అమ్మవారి విగ్రహం వెనకాతలు చూసారా, మంచిగా అమ్మవారి బ్యాక్ సైడ్ నుంచి కలర్ఫుల్గా లైట్ వచ్చి వస్తున్నట్టుగా అరేంజ్ చేసుకున్నాను. అలాగే ఇంకా మా ఇంట్లోని ప్రతి ప్రతి మూల చూపిస్తానని అన్నాను కదండి, ఎక్కడెక్కడ దీపాలు అనేవి వెలిగించుకున్నానని. అలాగే ఇక్కడ మాకు ఒక చిన్న డైనింగ్ హాల్లో ఒక చిన్న గట్టు అనేది ఉంది. అక్కడైతే ఇట్లా అమ్మవారిని పెట్టుకున్నాను. ఇందాక మనం తయారు చేసుకున్నాం కదండి, కలసం పెట్టుకుని కలసం పైన చిన్నది పెట్టుకున్నానండి పటమని. వెనకాతల కల్పవృక్షాన్ని పెట్టుకున్నాను. అమ్మవారి కల్పవృక్షం ముందర అమ్మవారు కలసంలో, అలాగే చుట్టూ తగడ డెకరేషన్ కోసం ఈ విధంగా లైటింగ్స్తో కూడిన దీపాలు. మరి ఎలా ఉందండి, ఆలస్యం ఎందుకు, కామెంట్ అయితే వరుస వరుసగా అందరూ కూడా అంటే మీ అందరూ కూడా చేసుకున్న దీపావళి విశేషాలతో పాటు మరి మా ఇంట్లో నా నేను చేసుకున్న డెకరేషన్ అనేది ఎలా ఉంది అనేది కూడా కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే డైనింగ్ టేబుల్ మీద కూడా కొద్దిగా ఇలా చిన్న చిన్నవి మనకి బల్బులు అనేవి వస్తూ ఉంటాయి కదండి, అంటే బ్యాటరీ టేపు బల్బ్స్ అట్లా అయితే పెట్టుకుని డెకరేట్ చేసుకున్నాను. ఇగో ఇందాక చూపించిన అమ్మవారిని ఇలా దేవుడి గదికి దగ్గరగా అయితే పెట్టుకున్నాను. ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇక ఈ గ్లాసుల్లో కూడా కలర్స్ వేసుకుని అందులో ఇట్లాగా ఆయిల్ అనేది వేసుకుని మనకి నీటి మీద తేలే దీపాలు అని అంటారు కదండి, వాటిని కింద అయితే డెకరేట్ చేసుకున్నాను. మధ్య మధ్యలో బంతి పూలతోనూ అలాగే అక్కడక్కడ మట్టి ప్రమిదలు అనేవి బయట పెట్టుకున్నాను కాబట్టి కొద్దిగా కొవ్వొత్తులతో అయితే మొత్తం ఇల్లంతా కూడా కలర్ఫుల్గా బ్రైట్గా అయితే డెకరేట్ అనేది చేసుకున్నాను. ఇక మా ఇంట్లో ఈ బుద్ధుడు అనేది మీకు ఎప్పుడు కూడా ఇంతకు ముందు నా వీడియోస్ అన్నిట్లో కూడా చూపించాను కదండి. అట్లా బుద్ధుడికి పక్కన ఇవన్నీ కూడా బంతిపూల డెకరేషను, అలాగే ఉర్లీలు ఫ్లవర్స్ వేసి అలాగే ఇంకా అటు ఇటు కూడా దీపాలతో అయితే ఈ విధంగా డెకరేట్ అనేది చేసుకున్నాను. ఇక ఇందాకడ మీకు ఆ పాదాల లోపల ప్రమిదలు అనేవి లోపల పెట్టుకోవచ్చండి అని చెప్పాను కదా, అది ఇదేనండి. కలర్ఫుల్గా అయితే డెకరేట్ చేసుకున్నాం కదా గ్రీన్ కలర్తో. సో చుట్టూతా కూడా ఆకులు అదే మనకి కలర్ఫుల్గా గ్రీనరీగా ఉండాలని ఆ ప్లేట్ కింద అన్నీ కూడా తమలపాకులు పువ్వులతో అయితే డెకరేట్ చేసుకున్నాను. అలాగే కొద్దిగా పెద్ద మెట్టి ప్రమిదలు ఉన్నాయి, దాంట్లో వాటర్ అనేది పోసి ఉర్లీలాగా రెండు ఉర్లీలు తయారు చేసి నా సెంటర్లో హాల్లో అయితే అటు ఇటు డెకరేట్ చేసేసానండి. మరి అన్ ఎంట్రన్స్ చూశారు, ఇంటి లోపల చూశారు. మరి వెనకాతలు ఇందాకడ తులసమ్మని చూపించాను, కృష్ణయ్యని చూపించాను కదా. చక్కటి తులసమ్మ కృష్ణయ్య కూడా చీకట్లో చెప్పాను కదండి. ఇక్కడ ఈ ప్లేస్ నాకు ఎందుకో చాలా చాలా ఇష్టం అండి. ప్రతిరోజు కూడా మార్నింగ్ లేచిన తర్వాత ఖచ్చితంగా ఫస్ట్ నేను చూసే ప్లేస్ ఏంటంటే దేవుడి గదికి దండం పెట్టుకుని ఈ ప్లేసేనండి. అక్కడ అలాగా అమ్మవారి ముందు కూడా తులసి మొక్క ముందు వెలిగించుకున్నాక మా ఇంట్లో ఉండే కొద్దిగా కొన్ని ప్లేసెస్ ఉంటాయి కదండి మనకి కలర్ఫుల్గా చేసుకోవటానికి, అట్లా ఈ చిన్న ప్లేస్లో కూడా కొద్దిగా దీపాలు అనేవి వెలిగించాను. ఒకసారి మరి మా ఇంటిని పూర్తిగా మీకు బ్యాక్ సైడ్ తులసమ్మ కనిపిస్తోంది, అట్లాగే ఇందాక చూపించిన లక్ష్మీ అమ్మవారు కనిపిస్తున్నారు. ఇటుపక్క చూడండి, మరి మధ్యలో అయితే ఇలా పెట్టుకున్న పాదాలు ఇవన్నీ కూడా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా. ఇక మీరు చూడలేదు కదా, ఇక్కడ మనకు ఒక కృష్ణయ్య ఉన్నారు కదండి. మరి ఆ కృష్ణయ్యని కూడా ఎట్లా డెకరేట్ చేశానో ఒకసారి అయితే చూపించేస్తాను. ఇదిగోండి, చుట్టూతా కూడా పై వరకు కూడా ఒక కలర్ బల్బులు అంటే మనకి వస్తాయి కదండి కలర్వి, ఆ లైట్స్ అన్నిటితో కూడా డెకరే అంటే ఈ అరేంజ్మెంట్స్ మా వారైతే చేశారండి. అలాగే ఇంకా నాకు కొన్ని హ్యాంగింగ్ ఇట్లా మనకు వచ్చే కొన్ని దీపాలు అంటే కొవ్వొత్తితో వెలిగించుకోవాల్సిన కొన్ని మనకి ఇట్లా డెకరేటెడ్ ఐటమ్స్ ఉంటాయి కదా, వాటిని కూడా వెలిగించేసి హాల్ అంతా కూడా లైట్స్ అనేవి ఆన్ చేసేసానండి. సో పైన మీకు అక్కడ కనిపిస్తున్న కలర్ఫుల్ లైట్స్, అలాగే టీవీకి పైన వెంకటేశ్వర స్వామి దీపాలు, అదేనండి లైట్స్, మధ్యలో ఈ విధంగా మన బుద్ధుడు అన్నీ. ఇదిగోండి నేను చెప్పిన వెంకటేశ్వర స్వామి, ఆ సైడ్ మాకు ఇంకొక వెంకటేశ్వర స్వామి లైటింగ్స్ అవి ఉన్నాయి కదా, వాటన్నిటితో పాటు హ్యాంగింగ్ దీపాలండి. వీటన్నిటినీ కూడా ఆన్ చేసేసి మొత్తం కలర్ఫుల్గా బ్రైట్గా అయితే ఇల్లంతా కూడా దగదగలాడుతూ అయితే ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాను. ఇక ఇంటి లోపల చూసాం, బయట చూసాం, తులసమ్మని చూసాం. మరి బాల్కనీని కూడా ఇదిగోండి, మాకు మీకు తెలిసిందే కదా, బెడ్రూమ్కి ఒక సైడ్ ఇలా అయితే వస్తుందండి. మొక్కలన్నీ కొన్ని పెట్టుకుంటూ ఉంటాను ఎక్స్టెన్షన్ చేసి, దాని దగ్గర అయితే ఇలాగ హ్యా వెలిగి ఆరుతుండే ఇలాగ లైటింగ్స్ అనేవి అరేంజ్ చేసుకున్నామండి. చాలా ఇవి ఏంటంటే అవుట్ సైడ్ నుంచి చూడడానికి బాగుంటాయి, అందుకని ఇట్లా అయితే డెకరేట్ చేశాను. సో ఓవరాల్గా ఒక్కసారి మరి మా ఇంటిని ఎంట్రన్స్ నుంచి బ్యాక్ సైడు అలాగే బాల్కనీ అంతా కూడా ఓవరాల్గా ఒకసారి లుక్ వేసేయండి. మరి ఇంకా.
ఇంకా అసలైన పండగలో కొన్ని పనులనేవి అయిపోయి, అదేనండి దీపావళి రోజు చేయాల్సిన పూజ, ఇంటి అలంకరణ, మరి పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా నచ్చే దీపావళిలో ప్రత్యేకత టపాసులు కాల్చడం. మాది అపార్ట్మెంట్ వల్ల ఎంట్రన్స్లో కొద్దిగా కాకరపోతులు అనేవి కాల్చేస్తామండి. కిందన సెల్లార్లోకి అయితే దిగుతాం. దిగేసరికి అందరూ కూడా అపార్ట్మెంట్లో ఉండే ఇరుగు పొరుగు వాళ్ళు అందరూ కూడా చక్కగా కిందకి దిగి కాల్చుకుంటూ ఉంటారు. అందరం కూడా ఎక్కువగా కలుసుకుంటూ ఉంటాం కదండి. అందుకే ఇలాగా పండగ సెలబ్రేషను ఎంత బాగా గడిచి నడిచి ఇలా ఫైవ్ థౌజండ్ వాలాతో అయితే మా దీపావళి పండగ అనేది ఇలాగా గడిచిందండి. ఇలా ప్రతి దీపావళి పండగ మాతో పాటు మీ అందరూ కూడా చాలా చక్కగా జరుపుకోవాలని, సేఫ్గా జరుపుకుని పిల్లలందరూ ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని ఇంతటితో అయితే ఫుల్ స్టాప్ పెట్టేస్తున్నానండి. ఫుల్ స్టాప్ అంటే కామా మాత్రమేనండోయ్. రేపటి నుంచి మరొక చక్కటి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకోవాలంటే ఈ దీపావళి వ్లాగ్ని ఇక్కడితో అయితే ఎండ్ చేసేయాలి. సో ఈ వీడియోకి మాత్రమే ఫుల్ స్టాప్ పెడుతూ రేపు ఒక మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు మన ఛానల్ లైక్, సబ్స్క్రైబ్.